Hello everyone, welcome to Shine India RK tutorial. నేను మీ ఆర్కే సార్. ఫ్రెండ్స్, మనకి DRDA మరియు సిడాఫ్ ఆధ్వర్యంలో భారీ ఉద్యోగ మేళకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో వీటికి అందరూ కూడా అర్హులే. 24వ తారీఖు మనకి ఇంటర్వ్యూస్ అనేవి ఉంటాయి. పూర్తి వివరాలు చూద్దాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో ఓకేనా జెన్యూన్గా ఉండేటువంటి గవర్నమెంట్ జాబ్స్, అంతేకాకుండా ప్రైవేట్ జాబ్ మేళాలకు సంబంధించి ఎప్పటికప్పుడు కూడా మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉన్నాను. సో ఫ్రెండ్స్, డైలీ ఫాలో అవ్వండి. కొత్త వారు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ప్రతిరోజు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా. సో ఫ్రెండ్స్, మనకి ప్రకాశం జిల్లా ఒంగోలు నుండి ఈ యొక్క జాబ్ ఫేర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. DRDA సిడాఫ్ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతి యువకులకు ఇద్దరికి కూడా ఉన్నాయి, ఓకేనా. సో నేరుగా ఉపాధి అవకాశాలను కల్పించడం జరుగుతుందని DRDA project director J Elisha పేర్కొన్నారు. Flexi India private limited company నందు 100 ఉద్యోగాలు ఖాళీలున్నాయి. Production operator, next line leader పోస్టులకు స్త్రీలు మాత్రమే అర్హులన్నారు. బీటెక్ చదివిన వారికి వేతనం 14,500 ఇస్తామన్నారు. Next Hero MotoCorp private limited నందు ప్రొడక్షన్ ఆపరేటర్ పోస్టుకు 10వ తరగతి చదివిన వారు అర్హులని తెలిపారు. రాయితీతో కూడినటువంటి భోజన సౌకర్యం కూడా కల్పిస్తారు. 14,475 రూపాయలు నెలకు జీతంగా ఇవ్వనున్నారు. అంతేకాకుండా కార్బన్ మొబైల్స్ కంపెనీలో 100, హ్యూండాయ్ మోటార్స్లో 30, యూనిదామ్లో 20, టాటా స్మార్ట్ ఫుడ్ కంపెనీలో 20 పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. 10వ తరగతి పాస్ అయిన వారు అర్హులన్నారు. ఎంపికైన వారికి రాయితీతో కూడినటువంటి భోజనంతో పాటు నెలకు 11,000 రూపాయల జీతం కూడా ఇవ్వనున్నట్లుగా పేర్కొన్నారు. ఆసక్తి కలిగిన వారు బయోడేటా, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్, ఆధార్ కార్డుతో ఈ నెల 24వ తేదీన ఒంగోలు, ఓకేనా, ఒంగోలు వెలుగు కార్యాలయం నందు జరిగే ఇంటర్వ్యూలకు హాజరు కావాలని ఈ సందర్భంగా సూచించారు. ఓకేనా, నిరుద్యోగులకు మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. సో ఒంగోలు ఎక్కడ ఉంది ఫ్రెండ్స్? ఇది ఒంగోలులో ఉన్నటువంటి వెలుగు కార్యాలయంలో ఉంది. ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా వెళ్ళొచ్చు. ఓకే, సో ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. 8374336451, 9705774601 అనేటువంటి నంబర్లకు కూడా ఫోన్ చేసి మనము సో ఈ పోస్టులకి ఇంటర్వ్యూస్కి అయితే వెళ్ళవచ్చు. ఎలాంటి ఫీజు అయితే ఉండదు ఫ్రెండ్స్. సో చిన్న ఇంటర్వ్యూ ద్వారానే తీసుకోవడం జరుగుతుంది. సో చాలా మంచి ఉద్యోగాలు ఫ్రెండ్స్. 10th to PG వరకు ఎవరైనా వీటికి వెళ్ళొచ్చు, ఓకేనా. బీటెక్ చదివిన వారు కూడా అర్హులే. సో మినిమం అంటే తక్కువలో తక్కువ 11,000 జీతం నుండి 14,500 జీతం వరకు అయితే ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది, ఓకేనా. మరి చాలా పెద్ద కంపెనీలు ఫ్రెండ్స్, మామూలు కంపెనీలు కూడా కాదు, చాలా పెద్ద కంపెనీలుగానే ఉన్నట్లుగా ఇక్కడ తెలుస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారందరూ కూడా వెళ్ళండి ఫ్రెండ్స్. ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కూడా అందజేస్తూనే ఉన్నాను. ఏ జిల్లాలో ఇలాంటి జాబ్ ఫేర్ ఉన్నా కూడా, లేదా Andhra Pradesh state skill development corporation వారి ఆధ్వర్యంలో ఈ యొక్క జాబ్ ఫేర్స్ ఉన్నా కూడా మీకైతే తెలియజేస్తున్నాను. ఓకేనా? సో ఇన్ఫర్మేషన్ అయితే జెన్యూన్ ఫ్రెండ్స్, మనకు సాక్షి పేపర్లో అయితే రావడం జరిగింది. సో చాలా జెన్యూన్, చాలామందికి కూడా జాబ్లు వస్తున్నాయి ఈ యొక్క జాబ్ ఫేర్లకు వెళ్ళినప్పుడు. కాబట్టి ఎవరు కూడా ఖాళీగా ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు అందజేయడం జరుగుతుంది. సో ఒకవేళ మీరు గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతూ ఉంటే ఫర్ ఎగ్జాంపుల్, సో మీ ఫ్రెండ్స్కైనా షేర్ చేయండి. ఎవరైనా 10th class చదివి ఖాళీగా ఉన్నట్లయితే సో వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్, వారికైనా చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? Thank you friends, thank you for your time. Have a nice day. Bye.